మిర్చి కారం ఉంటుంది అనుకున్నాం కదా, కారం అయితే లేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి వ్లాగ్స్ నైట్ డిన్నర్ కోసము మామిడికాయ తురుము పచ్చడి చేసుకోవాలనుకుంటున్నాం అనమాట. ఇవి రెండు తీసుకున్నాను. దీనికి కాంబినేషన్ వచ్చి పచ్చడికి నంచుకోవడానికి ఆలులు వచ్చేసి ఒక 4 వరకు తీసుకున్నాను బజ్జీ కోసము. అలాగే పచ్చిమిర్చి బజ్జీ కోసమే తీసుకున్నాను. ఇవి కూడా శనగపిండి కలిపి బజ్జీ వేసుకుందాం అనేసి, స్పైసీగా బాగుంటాయి కదా బజ్జీలు, అందుకనేసి పచ్చిమిర్చి కూడా తీసుకున్నాము. ఇవి వచ్చేసి ఇప్పుడు తురుముకొని నేనైతే రోటి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. రోట్లో రుబ్బి పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది కదా. మనమైతే మామూలుగా అయితే మిక్సీలలోనే వేసుకుంటాం కదా, అలా కాకుండా రోట్లో రుబ్బి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను నైట్ డిన్నర్ కోసం. ఇవాళ బాగా దొరుకుతాయి కాబట్టి తురుము పచ్చడి చేసుకోవచ్చు అనమాట. తలుసుకున్నప్పుడంతా చేసుకొని పచ్చడి పెట్టుకొని తినచ్చు. అలాగే స్టోరేజ్ పచ్చడి కూడా చేసుకోవచ్చు కదా మామిడికాయలతోనే. మనము ఊరగాయ అంటాం కదా, అలా కాకుండా మామిడికాయని తురిమేసి స్టోరేజ్ పచ్చడి చేసుకోవచ్చు. ఆలు వచ్చేసి స్కిన్ తీసుకుంటాను బజ్జీ కోసము. ఇవి చాలా చిన్నవి తెచ్చేసుకున్నాను అనమాట కర్రీకి అనేసి. బజ్జీకి అని ముందే అనుకుంటే పెద్ద సైజు తెచ్చుకుంటాం మామూలుగా అయితే బజ్జీలు చేసుకోవాలనుకున్నప్పుడు. మామిడికాయ తురిమేసుకున్నాము పచ్చడికి. తురుము అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి పక్క ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు రోలు ఉంది, రోటి పచ్చడికి రోలు ఉంది, దాంట్లో వేసి రుబ్బేస్తాను పచ్చడి. ఆలు వచ్చేసి బజ్జీకి ఆలు చిన్న చిన్న ముక్కలు వచ్చాయి చూడండి బజ్జీకి. ఫస్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేసి వేసుకుంటున్నాను, పేస్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఉప్పు తగినంత వేసుకుంటాను టేస్ట్కి సరిపడా. తర్వాత వచ్చి ఇది కొంచెం మెరిగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుంటాను. లాస్ట్ వచ్చేసి మామిడికాయ తురుము పెట్టుకున్నాను కదా, ఇది వచ్చి లాస్ట్లో ఫైనల్గా వేసి రుబ్బిన తర్వాత ఆనియన్ వేసి లాస్ట్లో రుబ్బుకుంటాను. ఈ ఎండుమిర్చి అనేది మెదగదు కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలాగ పేస్ట్ కచ్చాపచ్చిగా బాగా రుబ్బేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మామిడికాయ తురుము పెట్టుకున్నాం కదా, పచ్చడేసి రుబ్బుకోవాలి. ఆల్రెడీ మనం తురిమేసినాం కాబట్టి రుబ్బుకోవడానికి అయితే ఇబ్బంది ఉండదు. మనము మామిడికాయ కట్ చేసి ముక్కలు ముక్కలు అట్లా వేసి దంచుంటే పైకి ఎగిరిపోతుంది కదా, కంఫర్టబుల్గా ఉండదు అనమాట. అందుకని నేను ఎలాగ తురిమేసి వేసుకొని పచ్చడికి ప్రిపేర్ చేసుకుంటాను. ఒకసారి చూడండి మీరు కూడా, రుబ్బుకోవడానికి బాగుంటుంది అనమాట. అదే ముక్కలు ముక్కలుగా అయితే మనం ఇలా రుబ్బుకోవడానికి ప్రిపేర్ చేసుకోవడానికి బాగుండదు అనమాట. దానికి వచ్చి రోకలి బండ అంటారు కదా, అది ఉంటే సరిపోయి ఉంటుంది. అంటే దంచుతాం కదా, దంచి మళ్ళీ పేస్ట్ చేసుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది. అందుకని ఇలాగా ఫాస్ట్ ఫాస్ట్గా తురిమేసి ఇలా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇలాగ కొంచెము రుబ్బుకున్నాను అనమాట. నిండా ఎక్కువ మెత్తగా రుబ్బలేదు, ఎందుకంటే కొంచెము బరక బరకగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఆనియన్ వేసుకుంటున్నాను. కొంచెం ఇలా దంచుకునేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే అది ఎగిరి కళ్ళలో పడతాయి కదా. ఓకే, మురిగిపోయింది. ఇలాగైనా ఆనియన్ వేసుకొని దంచుకోవచ్చు, లేదా సన్నగా కట్ చేసైనా వేసుకొని రుబ్బుకోవచ్చు. మీ కంఫర్టబుల్. నేనైతే ఇలానే వేసుకొని రుబ్బుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి పచ్చడి రెడీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని బాండిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒకసారి వాటికి కావాల్సిన ఐటమ్స్ చూడండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అనమాట. ఇలా కట్ చేసి కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్నాను ఈ పాయలు అయితే. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు వచ్చి ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. కొంచెము ఆయిల్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి పచ్చడి వేసుకుంటున్నాను. వాటరు ఏమి యాడ్ చేయకుండా నేను మామిడికాయలో ఉండే వాటరే సరిపోతుందని వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి అడుగు కట్టకుండా సిమ్లో పెట్టుకొని వేసుకుంటున్నాను. ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. నేనైతే వేసుకోలేదు, ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు ఇంగువని, నేనైతే వేసుకోలేదు. ఇప్పుడు కొంచెం లైట్గా పసుపు వేసుకుందాము. ఇప్పుడు వచ్చి పసుపు వేసుకుంటున్నాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సిమ్లో పెట్టేశాను. ఆయిల్ హీట్ ఎక్కే లోపల పిండి రెడీ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ముందే కలిపేసుకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది కాబట్టి టేస్ట్ సరిగా రాదు. బజ్జీలకి కలర్ కూడా పిండి ఎర్రగా అయిపోతుంది అనమాట, రెడ్గా. సోడా పిండి వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూను టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. పిండి కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. కలిపేసుకున్నాను ఇలాగ లూజు లూజుగా. ఇలా ఉంటేనే బజ్జీకి బాగుంటుంది వేయడానికి. ఆలు శనగపిండి బజ్జీ ఇంతే ఫ్రెండ్స్, రెడీ. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను బజ్జీ. అంటే మిరపకాయ బజ్జీ సపరేట్ ఉంటుంది కదా మిర్చి, అది లేదు. ఇవి ఇంటి కోసం వంటలు కని తెచ్చుకున్నటివి. అలా బజ్జీ వేసుకుందామని స్పైసీగా బాగుంటుందని ఇలా వేసేస్తున్నాను. ఈ మిర్చికి వచ్చేసి ఈ తుటాలు అంటారు కదా, కాడలు, అవి కూడా లేవు చూడండి. అంటే నేను ఇంటికి వాడికి తెచ్చి పెట్టుకున్నాను అనమాట. బజ్జీ అయితే రెడీ, ఆలు బజ్జీ రెడీ, మిర్చి బజ్జీ రెడీ. నేనైతే పక్కకు తీసేస్తున్నాను. బజ్జీ రెడీ.
అన్నీ ఇలాగే వేసేసుకుంటే సరిపోతుంది. పిండి ఉంది కదా, అన్నీ వేసేసుకుంటే ఇలా సరిపోతుంది. డిన్నర్కి రెడీ అయినాయి అన్నమాట వంటలు. రైస్ వేడి వేడి అన్నం. ఆకు వచ్చేసి ఈరోజు సోమవారం స్పెషల్ అనేసి వేసుకున్నాము. రైస్ మా మేనల్లుడికి కూడా రైస్ ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. మిర్చి కారం ఉంటుంది అనుకున్నాం కదా, కారం అయితే లేదు, చాలా బాగుంది. కొత్త పచ్చడి అనుకోకండి, ఆఫ్టర్నూన్ ఉంది వంకాయ కార పులుసు కూడా ఉంది. పచ్చడితో తిందామనేసి మేము దీని వరకే పెట్టుకున్నాము. మా అల్లుడు చూడండి జడతో ఆడుకుంటున్నాడు. లే లే హాయ్ చెప్తులే లే.
<laughs> అదే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye friends.